సిమెంట్ పోలన్న నామినేషన్ను ఆమోదం తెలిపిన ఎన్నికల కమిషన్. పుట్టపర్తి నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సిమెంటు పోలన్న నామినేషన్ని నిన్నటి రోజు ఎన్నికల కమిషనర్ పరిశీలించి ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆమోదం తెలిపినట్లు వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి, ఇండిపెండెంట్ అభ్యర్థి బీసీల వడ్డెర వడ్డెర బిడ్డ వడ్డే సిమెంటు పోలన్నాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై తొమ్మిదో తేదీ గుర్తు రాగానే పుట్టపర్తి నియోజకవర్గం అంతా భారీగా ప్రచారం చేస్తామన్నారు. ఈ ప్రచారానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి వడ్డెర సంఘాల నాయకులు, వడ్డెర్లు, అలాగే బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడానికి వస్తున్నట్లు తెలియజేశారు. ఈ నామినేషన్ దాఖలు చేసినప్పటి నుంచి పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న బడుగు బలహీన వర్గాల నాయకుల నుండి, ప్రజల నుండి మంచి ఆదరణ వస్తుందని, ఈ నియోజకవర్గంలో కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగలేదని, బడుగు బలహీన వర్గాల సమస్యల్ని పట్టించుకోవడం లేదని, అందుకే బీసీల ముద్దుబిడ్డ అయిన సిమెంటు పోలన్న ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నామని తెలిపినప్పటి నుంచి విశేష స్పందన వస్తుందని తెలియజేశారు. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకి మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో సిమెంట్ పోలన్నని ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.